మాది భూంపల్ గేట్ మండలం సార్.
పెద్దగా మాట్లాడాలి, పెద్దగా గ- గట్టిగా మాట్లాడు. చేతులు మామూలుగా పెట్టి గ- గట్టిగా మాట్లాడు మాట్లాడు పర్లేదు.
భూంపల్ గేట్ మండలం, చౌదర్పల్లి విలేజ్, ఒడ్రే కాలనీ. మా ఒడ్రలోది యాభై రెండు ఎకరాల ల్యాండ్ అక్రమంగా గుంజుకున్నాడు రఘునందన్ రావు. మా ఎక్కువ కాని పట్ట ఎమ్మెల్యేలకు ఎట్లయితుంది? మేము పోతేనేమో మా నాయనకు మేము ముగ్గురం అన్నదమ్ములం. మా నాన్న ముసలోడు. మేము ఒక ఎకరా రెండు ఎకరాలు ఎక్కించుకుందామని పోతే ఎంఆర్ఓ రెండు సార్లు నాలుగు సార్లు పోతే పాస్బుక్లు కింద వారేసిండు. మాకు కాని లావాని భూమి వాళ్ళకి ఎట్లా అవుతుంది?
మీకు ఏ సంవత్సరంలో ఈ భూమి ప్రభుత్వం ఇచ్చింది?
గవర్నమెంట్ ఇచ్చింది, ఇందిరమ్మ ఇచ్చింది మా భూమి ఇది.
ఇందిరమ్మ ఇచ్చింది.
ముత్తాతల నుంచి వచ్చింది.
మేమేం కొనలేదు.
తొంభై నాలుగులో మీకు పట్టా ప- ఫైనల్ పట్టా సర్టిఫికేట్ చూపిస్తుంది, అవునా? అవునా కాదా?
కనిపిస్తుంది, కనిపిస్తుంది.
మీ- మీరు ఎప్పుడు తొంభై ఒకటిలో ఇచ్చారు. తొంభై ఒకటిలో అయితే మీరు ఆ, ఎప్పుడు ఇతన్ని అప్రోచ్ అయ్యారు రఘునందన్ రావు గారిని?
రెండు సంవత్సరాలు అవుతుంది సార్.
ఏమన్నాడు ఆయన?
ఏమన్నాడు, చేయిస్తా మీకు ఇట్లా క్రేషరా అది ఇది చేసిస్తానని మోసం చేశాడు.
ఆ,
ఇప్పుడు టంబు పెట్టిపించుకున్నాడు.
ఆ, తంబు ఎక్కడ? ఎంఆర్ఓ ఆఫీస్.
ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టినాం టంబు.
ఎంఆర్ఓ ఆఫీస్ లో తంబు పెట్టేటప్పుడు మీకు తెలుసా భూమి అమ్ముతున్నట్టు?
అమ్ముతున్నాడుగా తెలియదు.
మీకు ఏమని చెప్పి పిలిచిండు?
మమ్మల్ని క్రేషర్ ఎప్పిస్తాము, అది ఎప్పిస్తాము, మీకు వడ్రోలు కదా, ఎంతవరకు దాకా చేతులతో కొడతారు, ఇక కొద్దిగా క్రేషర్ ఎప్పిస్తే మీకు కొద్దిగా హెల్ప్ జరుగుతుంది, ఈ పట్ట పాస్బుక్లు కావాలని తోలుకపోయాడు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
తోలుకపోయి సంతకాలు ఒక్కొక్కనాడు పన్నెండు కోటి రాత్రి దాకా కూడా రిజిస్ట్రేషన్ చేశారు.
ఎంత ఎంత ఇచ్చిండు రిజిస్టర్ సంత తంబేసినప్పుడు మీకు డబ్బులు?
డబ్బులు మా ఆరు ఎకరాలకు రెండు లక్షలు ఇచ్చిండు.
ఆరు ఎకరాలకు రెండు లక్షలు ఇచ్చిండు.
ఆ, ఓసారి లక్ష రూపాయలు ఇచ్చిండు.
ఆ, మొత్తం మూడు లక్షలు అంతే.
గవే పైసలు. మూడు లక్షలు ముట్టినాయి.
మీ అందరికి అట్లాగే ఇచ్చిండా మొత్తం?
అందరికి అట్లే ఇచ్చాడు సార్.
మొత్తం ఎనభై ఎకరాలు కొన్నది.
అందరికి అట్లే.
ఇప్పుడు యాభై ఎకరాలు వడ్డెరోళ్ళదా?
ఆ, ఒకటి రోజులు యాభై రెండు ఎకరాలు.
ఆ, మిగతాది
మిగతాది
ఎకరోళ్ళది ముప్పై ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు.
ఆ, మిగతాది
మేము తీసుకుని మేము అమ్మలేం, పై- మేము మాది కబ్జా చేసింది.
మీది కబ్జా చేసిండు.
మేము అమ్మలేం, భూమి అమ్మలేము.
ఆ, తొమ్మిది ఎకరాలు కబ్జా చేసిండు.
తొమ్మిది ఎకరాలు కబ్జా చేసింది.
యాభై యాభై తర్వాత మిగతాది కుమ్మరోళ్ళది ఎంత?
కుమ్మరోళ్ళది మా పద్దెనిమిది ఎకరాలు సార్.
పద్దెనిమిది ఎకరాలు.
పద్దెనిమిది ఎకరాలు. మేము కూడా అన్నాము, ఎంఆర్ఓ దగ్గర పోయినాం యాక్చువల్గా.
ఆ,
సార్ మాకు రిజిస్ట్రేషన్ కావాలి, మేము ముగ్గురు అన్నాములా కదా, ముగ్గురు అన్నాములో మనిషికి ఒక అర్ధ ఎకరం ఎక్కుతుంది, మాకు ఎక్కువ లేదు, రిజిస్ట్రేషన్ చేయమంటే ఈ లాన్ భూమి రిజిస్ట్రేషన్ అయితే బాబు నీకు తెలియదా, చదువుకున్నావు అంటే చదువుకున్నా సార్ అంటే ఎక్కడైతే నీకు ఇవి అసలు రిజిస్ట్రేషన్ ఇవి కావు వెళ్ళిపోండి అని చెప్పేసి బయటకు వెళ్ళగొట్టింది.
ఉమ్, ఉమ్. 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 ఉమ్.
బయటకు వెళ్ళగొట్టిన తర్వాత రెండు సంవత్సరాల నుంచి మా నాన్న మా బాగా గొడవలు అయినాయి. నాన్న నాకు ఏమంటే అప్పుడు రిజిస్ట్రేషన్లు అయితే లేవు, లాన్ భూమి కూడా ఎక్కిస్తలేరు.
ఉమ్, ఉమ్,
అంటే ఏం చేస్తారంటే ఇప్పుడు ఎంఆర్ఓ దృష్టి పోయింది. ఈ టీఆర్ఎస్ కార్యకర్తలు ఏం చేశారంటే మొత్తం ఇది మొత్తం ఇది ఎంఆర్ఓ దృష్టికి పోయింది, కలెక్టర్ దృష్టికి పోయింది, మొత్తం ఇది గవర్నమెంట్ లాగేసుకుంటుంది, ఎంతో పాపపరకం ఇస్తా ఆయన అని చెప్పేసి మాకు భయం పెట్టింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
భయం పెడితే ఏర్పడకుండా మా నాన్నలు మా నాన్నలు అంతా ఎవరు తెలియకుండా తమ్ము పెట్టేసారు.
ఉమ్. ఉమ్,
ఇప్పుడు మా పెదనాయన ఉన్నాడు, ఆయన తెలియదు, చెవులు కూడా రావు, సంతకం పెట్టిండు ఆయన.
ఉమ్, ఉమ్,
ఆ, అట్లా వెళ్ళిపోయింది చాలా.
ఇప్పుడు ఏముంది లావన్ భూమి ఇప్పుడు చూస్తే ఆయనకు తీరా చూస్తే పట్ట ఉంది మొత్తం. ఇప్పుడు లావన్ భూమి ప్రతి ఒక్కరు అసలు జీవితంలో కూడా ఇది పట్టనే కాదు, ఇప్పటికి కూడా మన భూభారతిలో పెట్టినా కూడా పట్టనే కాదు, పేరు చేంజ్ అవుతుంది తప్ప పట్ట కాదు. అటువంటి భూమి పట్ట ఎట్లా అయిందో ఆయనకు మాకు తెలియదు.
ఇప్పుడు కలెక్టర్ ఏమన్నారు?
లావన్ భూమి పట్ట ఎట్లా అయిందో ఎట్లా అయిందంటే ఇప్పుడు మేడం కొత్త వచ్చింది కలెక్టర్, నేను తీరా తీసి రిక్వెస్ట్ చేస్తాను అని చెప్పింది మేడం.
అంతకు ముందు కలెక్టర్ ఏమన్నాడు?
కలెక్టర్ మీకు
అంతకుముందు కలెక్టర్ ఏమో మీరు అమ్మిరు కదా పైసలు తీసుకోరు కదా అని చెప్పేసి కలెక్టర్ అంటే పైసలు ఇచ్చిరు సార్, మేము కూడా మేము ఇవ్వలేము, పైసలు ఇచ్చిరా ఇలా అది చేసుడు కరెక్టేనా మీరు చేసుడు?
ఇప్పుడు మీకు అమ్మే అమ్మే అధికారం మీకు లేనప్పుడు కలెక్టర్ ఎట్లా అంటాడు మీరు అమ్మిరు కదా అని చెప్పని?
కలెక్టర్
మీరు కాకపోతే చెక్ చేస్తామని అంటుండు.
చెక్ చేయమన్నా మొత్తం
అదే అమ్మవాడది కొనవాడది అన్నాడు
మీ చెప్పు నీకు ఈ గమనం మొత్తం అదే చెప్పే అటు చూడు.
నాది ఒక ఎకరా సార్. ఒక ఎకరా అయితే అలా లోపల వేసుకుని ఫినిషింగ్ ఉన్నది, జాగా లేదు భూమి లేదని నిలబడుతున్నా వాళ్ళకి. ఇది దానిలో ఏం లేదు, ఇది ఏం లేదని నిలబడుతున్నాయి.
ఎవరిని రాణిస్తలేడు. ఇప్పుడు ఇప్పుడు ఫెన్సింగ్ ఎంత ఏరియాకి వేసుకున్నాడు? మొత్తం
నూట ఎనభై నూట డెబ్బై ఎకరాలు
నూట డెబ్బై ఆరు ఎకరాలు వేసిండు.
నూట డెబ్బై ఆరు ఎకరాలు.
రెండు దిక్కుల గేట్లు
ఇప్పుడు ఆయన చే- ఆయన చేసి
ఇప్పుడు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు అక్కడికి వెళ్ళి ఏమి డిస్టర్బ్ చేస్తారు?
ఎవరు వస్తారు?
ఇప్పుడు కమిటీ వేసినాక ఏమైనా ము- ముందుకెళ్ళిరా? ఏం లేదా? అప్పుడు కూడా
ఆయన పోలీస్ కేసు ఉందని ముందు పోయి గొడవ పెడితే వీళ్ళు కేసు చేసి
ఐదుగురు మీద కేసు చేసిండు.
ఐదుగురు మీద కేసు అయింది సార్. గొడవ చేస్తే నీకు అమ్మింది గిట్లా యాభై రెండు ఎకరాలు అయితే నీకు గి- గింత తీసుకున్నది ఉంటే నువ్వు వంద ఎనభై ఎకరాలు ఎట్లా చేస్తున్నావు, నీకు ఎనభై ఎకరాలే పోయేది కదా, ఇంకా వంద ఎన్- వంద ఎకరాలు ఎట్లా చేస్తున్నావు అని అంటే మీరు బాగా మాట్లాడుతారు ఇలా లోపలే అని ఆయన ఐదుగురు మీద కేసు అయింది సార్.
ఉమ్. మీ మీద కేసు పెట్టిందా?
ఆ, మా మీద కేసు అయింది ఐదుగురు మీద. ఒక ఖాళీ ఇరిగిపోయింది ఆల్రెడీ ఆన్నే.
వాడు చచ్చిపోయాడు.
ఆహా.
యాక్సిడెంట్ చనిపోయిండు. ఈడ కూలికి వచ్చిండు, హైదరాబాద్ కూలికి వచ్చిండు.
ఆహా.
రాగా డివైడ్ రోడ్ గుద్దుకొని చనిపోయిండు.
ఆహా.
వాడు మంద అయ్యిండు మొన్న.
రీసెంట్ గా అది.
కొడుకులు కొట్టిర్రు, ఈ భూమి గిట్ట అమ్మినావు నువ్వు, మనది గీ లెవెల్ ఉన్న భూమి గిట్ట ఎట్లా అమ్మినావు అని.
తాగిపించినాక కొట్టిర్రు సార్, అది అయిపోయింది.
అది అంత మందు తాగిపించిండు సార్.
మాకు కూడా తెలియదు యాక్చువల్గా ఇది.
సిద్దిపేట కలెక్టర్ గారికి, సిపి గారికి నమస్కారం. మీరు వింటున్నారు కదా బాధితుల వర్షన్ ఏందో. స్వయంగా ఒక ఎంపీ అయి ఉండి, ఒక మాజీ ఎమ్మెల్యే అయి ఉండి, బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ప్రభుత్వ అసైన్డ్ భూమిని రెవెన్యూ అధికారులని మేనేజ్ చేసుకొని పట్టా చేయించుకొని ఎనభై ఎకరాలు కొనుగోలు చేసి నూట డెబ్బై ఆరు ఎకరాలు కబ్జా చేశారు అని చెప్పి స్పష్టంగా ఇక్కడ తెలుస్తోంది. రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై నాలుగు మధ్యలో అసైన్మెంట్ జరిగింది, కొన్ని రీసేల్ జరిగాయి. సో వీటిల్లో ఈ భూమి కొనడానికి అమ్మడానికి వీలు లేదు అని చెప్పి చట్టం మనకి చాలా స్పష్టంగా చెప్తోంది. మరి అటువంటప్పుడు ఆ నూట డెబ్బై ఆరు ఎకరాలని మీరు పొజిషన్లోకి ఎందుకు తీసుకోవట్లేదు?
ఇంతకుముందు ఉన్న కలెక్టర్ గారు ఈ ఈ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత ప్రొసీడింగ్ని సస్పెండ్ చేసి నలుగురు సభ్యులతో కమిటీ వేశాను అని చెప్పి చెప్పారు. ఆ కమిటీ రిపోర్ట్ ఇవ్వడానికి ఎన్ని సంవత్సరాలు కావాలి? రెవెన్యూ రికార్డ్స్ మీ దగ్గర లేవా? ప్రతి రెవెన్యూ రికార్డ్ ఐదు ప్లేసుల్లో ఉంటుంది. M R O office, R D O office, collector office, survey settlement and land records and C C L A. మరి ఇంతమంది దగ్గర ఈ రికార్డ్స్ ఉన్నప్పుడు మీకు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక సింపుల్ మ్యాటర్ని మీకు నెల రోజులు టైం కావాలనా? అంటే ఒక ఎంపీకి ఒక న్యాయము, వేరే సాధారణ వ్యక్తి అదే తప్పు చేస్తే ఇంకొక న్యాయమా? ఉల్టా బాధితుల మీద కేసులు పెట్టడం ఏంటి? ఒక ఎంపీ చెప్తే మీరు ఎవరి మీద పడితే వాళ్ళు కేసులు పెట్టడానికి మీకు ఉద్యోగాలు ఇచ్చారా? ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సిన కలెక్టర్ గారు ఇప్పటికైనా స్పందించండి, తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. Thank you.
అయితే లేని వాళ్ళకు
మా ఎస్టీలకు రూపాయి ఇవ్వలే, మేము అమ్మనే అమ్మలే, మా భూమి కూడా కబ్జా చేసి.
ఎంత భూమి ఉన్నది లేని వాళ్ళ.